హాయ్ స్నేహితులారా, బాగున్నారా? మీరు బాగుండాలని, మీరు సక్సెస్వంతులుగా ఉండాలన్నదే నా యొక్క ఉద్దేశం. ప్రతి ఒక్కరూ జీవితంలో గెలవాలి, చరిత్రలో నిలవాలి అనే ఒక ఉద్దేశమే నా యొక్క ఉద్దేశం. అయితే ఈరోజు మన టాపిక్ ఏంటంటే, ప్రతిదానికి మనం రియాక్ట్ కావడం, ఎవరో ఏమో అన్నారని, ఎవరో ఏదో అనుకుంటున్నారని మనం అంతా అందరికీ అంతటా మనం రియాక్ట్ అయ్యి ఇబ్బంది పడితే మనమే నష్టపోతాం. ఎందుకంటే చాలా విషయాలలో మనం ఒక మెట్టు దిగి తప్పుకొని ఉండాలి, అయితేనే సక్సెస్వంతులుగా మనశ్శాంతిగా ప్రశాంతంగా ఉంటాం, మనం గెలుస్తాం. ఎందుకంటే ఒక విషయం మీతో పంచుకుంటా. అయితే ఒక దారి పొంట ఒక పెద్ద ఏనుగు నడుచుకుంటూ నడుచుకుంటూ అడవిలోకి వెళ్ళి రోడ్డు మీదకి వచ్చి తన దారి తను వెళ్తూ ఉందంట. నదిలో స్నానం చేసి రోడ్డు మీద వెళ్తూ ఉంటే అక్కడ ఎదురుగా ఒక పంది వస్తుందంట. పంది వస్తే ఆ పంది బురదతో ఫుల్గా ఉన్నదంట. అయితే ఏనుగు చూసి ఒక 2 అడుగులు పక్కకి తప్పుకొని దానికి దారి ఇచ్చింది. దారి ఇస్తే ఎంత హ్యాపీగా అది ఏదో నేనేదో ఏనుగు మీద గెలిచినట్టు అది అలా గుంపులకు పోయి వాళ్ళ ఫ్రెండ్స్కి, వాళ్ళ దోస్తులకి, వాళ్ళ బంధువులకి అందరికీ చెప్తుందంట. ఏమని, చూసిండ్రా నేను వస్తూ ఉంటే ఏనుగు కూడా నన్ను చూసి భయపడిపోవటింది, అది తప్పుకొని నాకు దారి ఇచ్చింది అని వాళ్ళ గుంపుల వాళ్ళని అన్నదంట. అయితే ఆ గుంపులో అంటే అప్పుడే ఆ పక్కకున్న ఒక చిన్న ఏనుగు ఇని ఏనుగుతో నడుచుకుంటూ వెళ్తున్న ఏనుగుతో అన్నదట, ఎందుకు ఆయనను చూసి, ఆ పందిని చూసి ఎందుకు అంత ఒక మెట్టు దిగి తావిచ్చినావు ఎందుకు అంటే, నేను తంతే అది ఎక్కడో పడి సచ్చి ఊరుకుంటుంది, కానీ దానికి బురద ఉన్నది కనుక నేను పక్కకు తప్పుకున్నా అని అంటే, అదే మేలు కదా, దాని బురద నాకంటాడు ఎందుకు, నేనెందుకు గలీజ్ కావడం అని ఆ ఏనుగు అన్నప్పుడు దీంట్లో నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే, మనం కొన్ని విషయాలలో తగ్గాలి, కొన్ని విషయాలలో ఒక మెట్టు దిగి ఉండాలి. మనము ఎంత ఓపికతో ఉంటే అంత సక్సెస్ వస్తుంది. మనం పోరాడాలి. మనము గెలిచిన తర్వాత, మనమేంటో నిరూపించే తర్వాత, మన లైఫ్ సక్సెస్గా అయ్యేదాకా ఎవరు ఏమన్నా, ఎవరు బురద నీళ్ళు చల్లినా, ఎవరు పెండ నీళ్ళు చల్లినా ఏం బాధపడద్దు. అలాగే సావిత్రిబాయి పూలే కూడా తొవ్వపంట పోతూ ఉంటే ఎంతోమంది ఎగతాళి చేసి, ఎంతోమంది బురద నీళ్ళు చల్లి, పెండ నీళ్ళు చల్లినా ఆమె మౌనంగా ఒక మెట్టు దిగి, అంటే వాళ్ళకు భయపడి కాదు మనం చేయవలసిన పోరాటం, మన వెనుక సక్సెస్ ఉంటుందని మర్చిపోవద్దు. వాళ్ళే ఎగతాళి చేసిన వాళ్ళు తల దించుకునేలాగా మనం ఉండాలి. అలా ఒక మెట్టు దిగి మన సక్సెస్ని చూసి వాళ్ళు ఓర్చుకోకుండా ఉన్నారు చూడు, వాళ్ళు కన్నీళ్ళు పెట్టుకోవాలి, అయ్యో ఎందుకంటే అని. అలా మీరు కండి కావాలి, సక్సెస్ వంతులుగా ఉండాలి. ఇదే నా యొక్క ఉద్దేశం. మనము ఎంత ఓపికతో ఉంటే అంత సక్సెస్ వంతులం అవుతాం. ప్రతిదానికి రియాక్ట్ కావద్దు. రియాక్ట్ కాకుండా ఒక మెట్టు దిగి వీనికి చేత కాదు అన్నా సరే, వీడు ఎందుకు భయపడతాడు అన్నా సరే, మూర్ఖులకు, దుష్టులకు, పనికిరాని వాళ్ళకి దూరముగా ఉండడమే మేలు అని నా యొక్క ఉద్దేశం. సరేనా? మీరు ఖచ్చితంగా సక్సెస్ వంతులు ఉండాలి, జ్ఞానవంతులు కలిగి ఉండాలి. ఈ ఏనుగు చెప్పే గుణపాఠం, పంది నేర్పే జీవిత పాఠం మనం నేర్చుకొని దాన్ని అవలంబించుకొని ముందుకు సాగుదాం. ఎవరు ఏమన్నా don't care. సరేనా? Thank you. జై హింద్, జై భారత్, వందే మాతరం.